Welcome to Praja Swecha News.
రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించడం అర్ధరహితమని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు. ఈ నెల పదకొండు నుంచి పదిహేడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా భూపాలపల్లి కొమరయ్య భవన్ నుండి బస్టాండ్ సమీపంలో తెలంగాణ అమరవీరుల స్తూపం వరకు సిపిఐ జయశంకర్ భూపాలపల్లి జిల్లా సమితి ఆధ్వర్యంలో ర్యాలీ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా అమరవీరుల స్తూపం పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సిపిఐ జిల్లా కార్యదర్శి కొర్మి రాజ్కుమార్ అధ్యక్షతన జరిగిన సాయుధ పోరాట వారోత్సవాల సభలో తక్కలపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విలీన దినోత్సవంగా అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా నాయకులు మోటపలుకుల రమేష్, కొరిమి సుగుణ, సిపిఐ పట్టణ కార్యదర్శి సోతుకు ప్రవీణ్ కుమార్, మామడాల సమ్మిరెడ్డి, ఖ్యాతరాజు సతీష్, సిపిఐ కౌన్సిలర్ నూకల భూలక్ష్మి చంద్రమౌళి, నేరెళ్ల జోసెఫ్, ఏఐటియుసి నాయకులు మాతంగి రామచందర్, విజేందర్, శంకర్, జి శ్రీనివాస్, పోషం తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈ రోజు పదిహేనవ తేదీన జయశంకర్ జిల్లా భూపాలపల్లిలో ఈ కార్యక్రమం జరపడానికి నిర్ణయం జరిగింది. సరే, ఈ విషయాలన్నీ ఈ జయశంకర్ జిల్లాకు సంబంధించి ఎంతోమంది సమర యోధులు లేకపోతే తెలంగాణ పోరాట యోధులు ఈ జిల్లాలో ఉన్న వారి ఆత్మ పరి శాంతించాలంటే ఈరోజు దీన్ని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అధికారికంగా జరపాల. అది జరపకుండా గత ప్రభుత్వం దాటేసింది. ఈరోజు ఈ ప్రభుత్వం కూడా చెప్పి చెప్పనట్టుగా దాగుడు మూతల్లాగా చెప్పే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ విషయాలన్నీ ప్రజలు అర్థం చేసుకోవాలి. అంటే గద్దెనెక్కక ముందు మేము తప్పక తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాలని ప్రభుత్వం అధికారికంగా జరుపుతున్న కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు అధికారికంగా జరపకుండా తూతూ మంత్రంగా మాట్లాడుతున్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. కాబట్టి ఈ విషయాలన్నీ ప్రజలు అర్థం చేసుకోవాలి.
పాలకులు విస్మరిస్తా ఉన్నారు. గత పాలకులు అదే పద్ధతుల్లో ఈ పోరాట చరిత్రను గుర్తించలేదు. ఎన్నికలు వచ్చినప్పుడు
కాంగ్రెస్ వర్కర్స్ యూనియన్ మరియు దాని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ముఖ్యంగా అతిథిగా వచ్చినటువంటి మన రాష్ట్ర సహాయ కార్యదర్శి శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ఈ ఉత్సవం జరుగుతున్నది. దయచేసి రోడ్డు మీద ఎవరు ఉండకుండా.
సాయుధ రైతాంగ పోరాట వార్షికోత్సవాలు ఈ నెల పదకొండవ తేదీ నుండి పదిహేడవ తేదీ హైదరాబాద్లో ఒక ముగి
ఓకే, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట డెబ్బై ఆరో వార్షికోత్సవాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పోరాటాన్ని చేసింది భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఈ ప్రాంతాన్ని విముక్తి చేసింది భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ రో ఆ రోజు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు. అందువల్ల ఈ డెబ్బై ఆరో వార్షికోత్సవాలను తెలంగాణ వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం. గత పాలకులు కానీ నేటి పాలకులు కానీ ఈ చరిత్రను మరి గుర్తించడానికి సిద్ధంగా లేరు. ఒకవైపు కొంతమంది ఏమో చరిత్ర వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మరోవైపు కొంతమంది పాలకులు ఈ చరిత్రను గుర్తించేటువంటి ప్రయత్నం చేయడం లేదు. ఒకవైపు బీజేపీ చరిత్రను వక్రీకరించి తామేదో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నట్టు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి వాళ్ళే వారసులైనట్టు బీజేపీ పార్టీ చరిత్రను వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్ కూడా మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుల పేర్లు చెప్పుకొని అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు కాలయాపన చేసి సెప్టెంబర్ పదిహేడో తారీఖును అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి మాట తప్పి ఓడిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. కేసీఆర్ గతం లోపల సెప్టెంబర్ పదిహేడును సమైక్యతా దినంగా, తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చినటువంటి రోజు సెప్టెంబర్ పదిహేడు జాతీయ సమైక్యతా దినమని ఆయన చెప్పిండు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు దీన్ని ప్రజాపాలనా దినోత్సవం అని చెప్తా ఉన్నారు. అయితే మేము అడగదలుచుకున్నాం, అసలు తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? సెప్టెంబర్ పదిహేడో తారీఖు స్వాతంత్రం వస్తే ఈ స్వాతంత్రాన్ని మీరు గుర్తించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? మీరు చెప్పినటువంటి మాటలు నిలబెట్టుకోండి. సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా ప్రభుత్వ మరి ప్రభుత్వమే నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు యోధుల చరిత్ర, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి వీళ్ళందరి చరిత్రను ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతో పాటుగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తి వనం ఒకటి హైదరాబాద్లో ఏర్పాటు చేసి అందులోపల యోధుల విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపెట్టండి అని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షం లోపల పేదలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. తిరుగుబాటు తప్పదు. గత పాలకులకు ఏ గతి పట్టిందో మీకు అదే గతి పడుతుంది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేటి పాలకులకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం.